ఒక గుడి పదకొండు నెలలు నిత్యం నీటిలోనే ఉండి ఒక నెల మాత్రమే భక్తులకు దర్శనమిస్తుంది. అలా గుడిని నీటిలో ఉంచకపోతే అగ్ని ప్రమాదాలు జరుగుతాయా? ఆ విశేషాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలో నత్త రామేశ్వరం అనే ఊరిలో ఒక అద్భుతమైన శైవ క్షేత్రం ఉన్నది. ఈ క్షేత్రాన్ని త్రిలింగ క్షేత్రంగా కూడా పిలుచుకుంటారు అక్కడ భక్తులు. త్రేతాయుగానికి పూర్వం మాతృహత్య పాతకం నుండి తప్పించుకోవడానికి పరశురాముడు ఈ ప్రాంతంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించే సమయంలో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడంతో బ్రహ్మాది దేవతలు ఏడాదిలో పదకొండు నెలలు ఆలయాన్ని నీటిలో ఉంచమని, ఒక వైశాఖ మాసంలో మాత్రం భక్తులకు దర్శనం ఇవ్వాలని సూచించడంతో అప్పటి నుంచి సప్తకోటి రామేశ్వర స్వామి అలాగే దర్శనమిస్తున్నారు భక్తులకి. అలాగే రావణాసురుడి వధ అనంతరం శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లితో కలిసి వచ్చి స్వామివారిని దర్శించుకొని నత్తగుళ్ళలో ఇసుకతో శివలింగం చేసి ప్రతిష్ఠించారని అందుకే ప్రాంతానికి నత్త రామేశ్వరంగా పేరు వచ్చింది. అలాగే లక్ష్మణుడు ప్రతిష్ఠించిన మరో శివలింగం శ్రీ లక్ష్మణేశ్వర స్వామిగా దర్శనమిస్తున్నారు.